పసిడి ప్రియులకు నమస్కారం. ఈరోజు హైదరాబాద్, విజయవాడ, వైజాగ్ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి మిత్రమా. ఒక కేజీ వెండి ధరపై 20,000 రూపాయల పెరుగుదలతో 3,60,000 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఒక గ్రాము వెండి ధర 360 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 4,950 రూపాయల పెరుగుదలతో 1,46,400 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారంపై 3,960 రూపాయల పెరుగుదలతో 1,17,120 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం 14,640 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 5,400 రూపాయల పెరుగుదలతో 1,59,710 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారంపై 4,320 రూపాయల పెరుగుదలతో 1,27,768 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం 15,971 రూపాయల వద్ద సేల్ అవుతుంది. Thank you for watching video. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి మిత్రమా.